కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం దత్తక్షేత్రాన్ని దర్శించుకున్న సినీ హీరో నవదీప్ లవ్ మౌలి సినిమా ఫిరీజ్ సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ సినిమాలో ఫుల్ ప్రేమ నటించడం జరిగింది ఇది నా లైఫ్కి సెకండ్ ఇన్నింగ్గా భావిస్తున్నానని నవదీప్ అన్నారు పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి నేను సపోర్ట్ చేస్తాను నవదీప్ కష్టపడి పనిచేసేవారికి ఖచ్చితంగా ప్రజలు గెలిపించుకుంటారు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గలిచి తీరుతారని నవదీప్ అన్నారు

ఓకే పవన్ కళ్యాణ్ తరపునే పోటీ చేయడానికి ఇక్కడ ఆయనకి సహకరించడానికి వస్తారా పోటీ కాదండి రెడీ చాలా ఇట్లా డైహాట్ ఫ్యాన్స్ మేము ఇంట్లో కూడా ఎంట్రెన్స్ లో నేను దేవేట్లా కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకున్నాను దీంట్లో కళ్యాణ్ గారు ఫోటో చూసుకున్నాను ఇష్టం అనమాట ఆయనకు అంతా మంచిగా జరగాలని అండ్ నిజంగా పిఠాపురం నుంచి ఆయన స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం నేను కూడా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది వి లవ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ హ్యాస్ టు థ్యాంక్ యూ సో మచ్ వైజాగ్ వెళ్ళాను వైజాగ్ వచ్చాను ఇంకా అక్కడ దాని తర్వాత ఇక్కడికి వచ్చి గుడిలో ఇలాగా అక్కడ దర్శనం చేసుకుని దీని తర్వాత మళ్ళీ ముందుకి ప్రమోషన్స్ ఇష్టం చాలా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది ఒక పవిత్రమైన ఫీలింగ్ వస్తుంది అందులో లభ్యమైన కాకినాడ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి ఇంత వేడిలో కూడా మా దగ్గరికి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ సో మచ్ లవ్ మౌలీ సినిమా ట్రైలర్ రిలీజ్ చేసాం నిన్న హైదరాబాద్లో చేసి దాని తర్వాత వైజాగ్ వెళ్ళాను రాత్రి వైజాగ్లో కూడా రిలీజ్ చేసి ఈరోజు కాకినాడ రాజమండ్రి రేపేమో విజయవాడ గుంటూరు ఇలాగా థియేటర్స్ దగ్గరికి వెళ్ళి ట్రైలర్ చూపించి ప్రేక్షకుల రియాక్షన్స్ అది తీసుకుంటున్నాం రెండు మూడు సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చేసిన సినిమా చాలా ఇష్టపడి ప్రేమించి చేసిన సినిమా ఇది మేఘాలయాలో షూట్ చేసాం మొత్తం అంతా సో మా డైరెక్టర్ రవనీందర్ గారు ఒక ప్రేమ గురించి అసలు ట్రూల్ అవ్వండి ఏంటి అసలు ప్రేమని ప్రేమ అనేది లేదు అన్న నమ్మకంతో సమాజానికి దూరంగా బ్రతుకుతున్న ఒక ఆర్టిస్ట్కి ఒక మ్యాజిక్ జరిగి జీవితంలో తను ప్రేమ అనేది తన జీవితంలోకి వస్తే తనకు అర్థం అవుతుందా లేదా ఆ ప్రేమను నిలబెట్టుకోగలుగుతాడా లేదా అనే ఒకటి ఒక మంచి పాయింట్ మీద తీశారు సినిమా సో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది నిన్నటి నుంచి ట్రైలర్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది అయితే మొదటిసారి మామూలుగా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది కాకపోతే నేను అంటే ఈ సినిమా పాయింట్ చాలా మంచిది ట్రైలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందని అందరు అంటున్నారు సో మీ దాకా వచ్చి మీ ఊరు వచ్చి మీకు చూపిద్దామని వచ్చాను అండ్ మామూలుగా గుళ్ళకు కూడా అంత ఎక్కువ వెళ్ళను ఈ మధ్య వెళ్ళడం మొదలు పెట్టాను అండ్ ఈ దేవాలయం కూడా చాలా బాగుంది లోపల స్వామివారి మూర్తులు చాలా చాలా గా చాలా అంటే కళ్ళతోటి ఉన్నాయన్నమాట సో ఇట్స్ గుడ్ ఫీలింగ్ అండి మంచి వైబ్ వచ్చింది గుడ్లో సో ఐ హోప్ మా సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ అవునండి డెఫినెట్గా ఇది నా నా సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పాలని ఉందండి సో డెఫినెట్గా మేము చేసినప్పుడు అదే ఫీల్ అయ్యాం సినిమా అవుట్పుట్ కూడా అలాగే వచ్చింది సో డెఫినెట్గా ప్రేక్షకుల వరకు సినిమా వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసిన తర్వాత డెఫినెట్గా మీరు కూడా అదే మాట అంటారని నేను ఆశిస్తున్నాను సార్ ఇప్పుడు ఎవరు ఎవరు త్రూ ప్రచారం చేసినా ప్రేక్షకులు జనాలు ఎవరు మంచి చేస్తున్నారు ఎవరు నిజాయితీగా జనాల గురించి నిలబడుతున్నారు అనేది వాళ్ళకి తెలుసండి సో నిజాయితీగా మీ గురించి నిలబడుతున్న వాళ్ళకి గా సపోర్ట్ చేయండి అందరూ వెళ్ళిపోటు చేయండి అలాగే నిజాయితీగా మేము ఈ సినిమాని తీసాం మమ్మల్ని కూడా ఆదరించండి థ్యాంక్ యూ మీరు కౌన్సిలింగ్ కంప్లీట్ చేశారు చేస్తాను డిఫరెంట్ గా సార్ సార్ 70 రోజులు మాట్లాడుతారు మాడ ప్రచారం సీనియర్ సినిమా ప్రచారం థాంక్యూ యా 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 సో థాంక్యూ సో మచ్ ఫర్ బీయింగ్ హర్ అందరికి నమస్కారం షూటింగ్ లో చాలా తరుగు నీచుకున్నాను బట్ ఇప్పుడు కొంచెం బచిపియాను ఐ యామ్ ట్రైయింగ్ టు లెర్న్ ది లాంగ్వేజ్ And uh, the culture, the people, everybody is so beautiful over here. I have felt so much warmth with everyone. And the, the trailer release has happened, and everyone's reaction has been so positive, so loving. And I really hope you all will love the film. Maaku meeting ki blessings kawali, and hence we are all here to ask for blessings for the success of our film. And I hope you all will love it. Thank you so much. హలో అండి అందరికీ నమస్కారం నిన్న మా ట్రైలర్ ఉగాది రోజు పొద్దున రిలీజ్ చేశాం దాని తర్వాత వైజాగ్ వెళ్ళాం నేను వైజాగ్ నుంచే ఇంకా అక్కడ దాని తర్వాత ఇక్కడికి వచ్చి గుడిలో ఇలాగా ఇక్కడ దర్శనం చేసుకొని దీని తర్వాత మళ్ళీ ముందుకి ప్రమోషన్స్ కొనసాగించడం చాలా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది ఒక పవిత్రమైన ఫీలింగ్ వస్తుంది అందుకు లవ్ మౌలి సినిమా త్వరలోనే చూడండి థ్యాంక్ యూ అండి